క్రైస్తవంలోకి మారితే అదే రోజు ఎస్సీ హోదా కోల్పోతారని AP High Court స్పష్టం చేసింది. ఈ రోజు నుండి SC, ST చట్టం వాళ్లకు వర్తించదని క్లారిటీ ఇచ్చింది. ఓ చర్చి పాస్టర్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా SC, ST atrocity చట్టం కింద పలువురిపై పోలీసులు కేసు నమోదు చేయడాన్ని కోర్టు తప్పు పట్టింది. చట్టాన్ని దుర్వినియోగం చేసి తప్పుడు ఫిర్యాదు ఇచ్చారని ఆక్షేపించింది. పోలీసులు ఛార్జ్ షీట్ చేయకుండా ఉండాల్సిందని అభిప్రాయపడింది. కేసును కొట్టేసింది. న్యాయమూర్తి జస్టిస్ ఎన్ హరినాథ్ ఈ మేరకు ఇటీవల తీర్పు ఇచ్చారు. తనను కులం పేరుతో దూషించి దాడి చేసి గాయపరిచారని ఉమ్మడి గుంటూరు జిల్లా పిట్టలవానిపాలెం మండలం కొత్తపాలెం గ్రామానికి చెందిన పాస్టర్ చింతాడ ఆనంద్ 2021లో చందోలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. గ్రామానికి చెందిన ఏ రామిరెడ్డి మరో ఐదుగురిపై SC, ST చట్టంతో పాటు ఐపీసీ సెక్షన్ల కింద పోలీస్ కేసు నమోదు చేశారు. ఈ కేసు విచారణ గుంటూరు SC, ST కోర్టులో పెండింగ్లో ఉంది. కేసును కొట్టేయాలంటూ నిందితులు 2022లో హైకోర్టులో పిటిషన్ వేశారు. అయితే ఫిర్యాదుదారు 10 ఏళ్లుగా పాస్టర్గా పనిచేస్తున్నాడు. ఈ విషయాన్ని ఫిర్యాదులోనే తెలిపారు. క్రైస్తవంలోకి మారిన వ్యక్తికి SC, ST చట్టం వర్తించదు కాబట్టి ఎస్సీ హోదా కోల్పోయినట్టే. రాజ్యాంగం ప్రకారం హిందూ మతాన్ని కాకుండా ఇతర మతాలను స్వీకరించిన వారు ఎస్సీ హోదాను కోల్పోతారు. కుల వ్యవస్థను క్రైస్తవం గుర్తించదని, ఆ మతాన్ని స్వీకరించిన వారికి SC, ST చట్టం కింద రక్షణ ఉండదని సుప్రీంకోర్టు తీర్పులు ఇచ్చింది. వీటిని పరిగణలోకి తీసుకొని కేసును కొట్టేయాలని కోరారు. పిటిషనర్ల తరపున న్యాయవాది వాదనలతో ఏకీభవించిన న్యాయమూర్తి SC, ST చట్టం కింద ఫిర్యాదుదారుడు రక్షణ పొందలేడని తేల్చి చెప్పింది.